Udayavani TV ప్రేక్షకులకి నమస్కారం. వార్తలు చదువుతుంది మీ శిరీష. ఈనాటి ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అరుంధతీయులకి కమ్యూనిటీ హాల్ నిర్మిస్తాను. కావ్యాన్ని ఆశీర్వదించడానికి తరలివచ్చిన మహిళలు. అరుంధతి పాలెం నుండి టీడీపీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ. జగ్జీవన్ రామ్ స్మృతివనం ఏర్పాటుకి కృషి చేస్తాను. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అరుంధతీయులకి కమ్యూనిటీ హాల్ నిర్మిస్తానని కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి గారు తెలిపారు. గురువారం పట్టణంలోని అరుంధతిపాలెం నుండి పెద్ద ఎత్తున మహిళలు విచ్చేసి ఆయన్ని ఆశీర్వదించారు. తప్పెట్ల మోతల మధ్య అరుంధతిపాలెం నుండి ముసునూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం తమ అభిమాన నేత కృష్ణారెడ్డి గారిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. కృష్ణారెడ్డి గారిపై పూలు జల్లుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ అరుంధతీయుల ఆరాధ్య దైవం మాతమ్మ అంటే ఇష్టమని ఇటీవల ఉత్సవానికి వచ్చి అమ్మను దర్శించుకోవడం జరిగిందన్నారు. బాబు జగ్జీవన్ రామ్ స్మృతివనానికి కృషి చేస్తానని అన్నారు. నేను కూడా పేదరికం నుండి వచ్చిన వాడినని, ప్రజల కష్టాలు తెలిసిన వాడినని, ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని, మమ్మల్ని నా గుండెల్లో ఉంచుకుంటానని అన్నారు. రాబోయే ఎన్నికల్లో నన్ను గెలిపించాలని, నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బొమ్మ రామారావు, బొమ్మ జానకి, పులి శ్రీను, పులి జయంతి, దావులూరు తిరుపతమ్మ, బేనిడి వసంత్ కుమార్, కత్తి విజయ్ తదితరులు పాల్గొన్నారు.